IPL mega వేలంలో ఈసారి రైట్ టు మ్యాచ్ ఆప్షన్ ఫ్రాంచైజీలకు దడ పుట్టించింది. ఈ ఆప్షన్తో పలు ఫ్రాంచైజీల పర్స్ ఖాళీ అయిపోయింది. నిజానికి వేలంలో పలువురు స్టార్ ప్లేయర్స్కు ఊహించిన దానికంటే ఎక్కువ ధర పలకడానికి కారణం RTM ఆప్షనే. గతంలో ఉన్న RTM నిబంధనలతో ఫ్రాంచైజీల పర్సుకు అంత దెబ్బ పడేది కాదు. కానీ కొత్త నిబంధనలతో గరిష్ట బిడ్ను వేయాల్సి వచ్చింది. ఫలితంగా ఫ్రాంచైజీల మిగులు బడ్జెట్పై ఇది తీవ్ర ప్రభావం చూపించింది. తొలి రోజు వేలంలో అర్షదీప్ సింగ్ కోసం సన్ రైజర్స్ హైదరాబాద్ 15.75 కోట్లు వెచ్చించడానికి సిద్ధమై తొలుత దక్కించుకుంది. కానీ పంజాబ్ కింగ్స్ RTM అస్త్రాన్ని ఉపయోగించింది. దీంతో సన్ రైజర్స్ 18 కోట్లు ఫైనల్ బిడ్గా వేసింది. దీంతో అర్షదీప్ను వదులుకోవడం ఇష్టం లేని పంజాబ్ ఆ మొత్తాన్ని చెల్లించి అతను దక్కించుకుంది. ఇక Rishabh Pant all time record ధర పలకడానికి RTM నిబంధనే కారణం. పంత్ కోసం ఇతర ఫ్రాంచైజీలతో పోటీపడి లక్నో సూపర్ జైంట్స్ 20.75 కోట్లు వెచ్చిస్తూ పైచేయి సాధించింది. కానీ ఢిల్లీ క్యాపిటల్స్ RTM card ఉపయోగిస్తామని చెప్పడంతో లక్నో ఫ్రాంచైజీ పంత్ కోసం 27 కోట్లు కేటాయిస్తామని చెప్పింది. దీంతో ఢిల్లీ వెనకడుగు వేసింది. లక్నో పంత్ను దక్కించుకున్నప్పటికీ అదనంగా 6.25 కోట్లు వెచ్చించాల్సి వచ్చింది. అలాగే జితేష్ శర్మను 7 కోట్లకు దక్కించుకోవాల్సిన ఆర్సీబీ పంజాబ్ RTM card వినియోగిస్తామని చెప్పడంతో బెంగళూరు ఫ్రాంచైజీ 11 కోట్లు పెట్టాల్సి వచ్చింది. రసిక్ దార్ విషయంలోనూ ఆర్సీబీ RTM వల్ల ఎక్కువ మొత్తం కోల్పోయింది. 2 కోట్లకు బదులుగా 6 కోట్లు వెచ్చించాల్సి వచ్చింది. మరోవైపు వేలంలో నమన్ ధీర్ను రాజస్థాన్ రాయల్స్ 3.40 కోట్లకు కొనుగోలు చేసింది. కానీ ముంబై ఇండియన్స్ RTMతో ముందుకు రావడంతో రాజస్థాన్ నమన్ కోసం బిడ్ను 5.25 కోట్లకు పెంచింది. ఆ మొత్తాన్ని ముంబై చెల్లించి నమన్ ధీర్ను తీసుకుంది. రెండో రోజు వేలంలో కూడా RTM rule ఫ్రాంచైజీల మనీ పర్స్పై తీవ్ర ప్రభావమే చూపించింది. ముఖేష్ కుమార్ కోసం హోరాహోరీ బిడ్డింగ్ జరగ్గా పంజాబ్ అతన్ని తీసుకునేందుకు చివరి వరకు ప్రయత్నించింది. అయితే ముఖేష్ కుమార్ను RTM కింద ఢిల్లీ క్యాపిటల్స్ 8 కోట్లకు దక్కించుకుంది. ఒక విధంగా RTM option నిబంధన ఫ్రాంచైజీలకు టెన్షన్ పుట్టిస్తే ఆటగాళ్లకు మాత్రం కోట్లు తెచ్చిపెట్టింది.